Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అప్పుడెప్పుడో బాబు మోహన్ గారి సినిమాలో ఇంత కూర ఉంటేయేమో ఇంత పప్పు ఉంటేయేమో అనే పాట భిక్షగాళ్ళకి సంబంధించి, తర్వాత పోకిరి మహేష్ బాబు సినిమాలో బాబ్ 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 అనేది, ఇవన్నీ ఏంటంటే ఇకపైన మనం సినిమాలోనే చూడగలుగుతాము. ఆంధ్ర రాష్ట్రంలో దీనికంటూ ఒక చట్టం వచ్చింది. ఇకపై రోడ్ల మీద భిక్షాటన చేయడం అనేది నేరం కింద పరిగణిస్తూ దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు, పాత చట్టాల్లో ఉన్నటువంటి కొన్ని పదాలు, వీటన్నిటినీ కూడా మార్పు చేయడం జరిగింది. ఇకపై ఆంధ్ర రాష్ట్రంలో భిక్షాటన అంటే అడుక్కోవడం, అచ్చ తెలుగులో అడుక్కోవడం అనేది నేరం ప్రభుత్వ ప్రకారం. సరే, భిన్నమైనటువంటి స్పందనలు వినిపిస్తున్నాయి. ఓవరాల్గా ముందున్నటువంటి అప్డేట్స్ చూస్తే దీనికి భిక్షాటన నివారణ చట్టం సవరణ చట్టం 2025కి గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. ఇది అధికారికంగా అమల్లోకి వచ్చింది ఈ రోజు నుంచి. ఈ నెల 27వ తేదీన చట్టాన్ని గెజిట్లో ప్రచురించారు. రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేయడం అనేది చట్టరీత్యా నేరంగా ఇక పరిగణిస్తారు. భిక్షాటన ఒక వ్యవస్థీకృత మాఫియాగా మారిందని ప్రభుత్వం గుర్తించింది. కొందరు దీన్ని అడ్డం పెట్టుకొని నిరుపేదలను దోపిడీ చేస్తున్నారని పరిస్థితులు అరికట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త చట్టం అమలు బాధ్యతని సంక్షేమ, పోలీస్ శాఖలు సంయుక్తంగా పర్యవేక్షిస్తాయి. భిక్షాటన చేసే నిరుపేదలు, నిస్సహాయులకు పునరావాసం కల్పించి వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడమే ఈ చట్టం ప్రధాన ఉద్దేశమని ప్రభుత్వం చెప్పింది. ఇక చట్టంలో కీలక పదాల మార్పు. 1977 నాటి భిక్షాటన నిషేధ చట్టంలో ప్రభుత్వం ముఖ్యమైన సవరణలు చేసింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ సూచనల మేరకు చట్టంలో ఉన్నటువంటి లెపర్, అలాగే ల్యూనటిక్ ఈ అభ్యంతరమైన పదాలను తొలగించింది. ఈ పదాలు కుష్టు, మానసిక వ్యాధిగ్రస్తులను కించపరిచేలా ఉన్నాయని కమిషన్ అభిప్రాయపడింది. ఈ సూచనను స్వీకరించిన ప్రభుత్వం లెపర్ స్థానంలో కుష్టు వ్యాధి సోకిన వ్యక్తి అని, లూనటిక్ స్థానంలో మానసిక వ్యాధిగ్రస్తుడు అని మార్పులు చేసింది. శాసనమండలి, శాసనసభ రెండిట్లో ఏకగ్రీవంగా ఆమోదం పొందిన ఈ సవరణలకి గవర్నర్ కూడా ఆమోదం తెలపడంతో న్యాయశాఖ అధికారి GOMS number 58 జారీ చేశారు. ఈ మార్పుల ద్వారా చట్టంలో మరింత గౌరవప్రదమైన భాషను చేర్చినట్లయింది. సరే, భాష చేర్చారు, అడుక్కోవడం అనేది నేరం అయిపోయింది. ఇప్పుడు మాఫియా తయారైంది, బెగ్గర్ మాఫియా అనేది తయారైంది. ఇది ఎలాగా అనే దానికి కొన్ని ప్రాక్టికల్ అంశాలు మనం మాట్లాడుకుందాం. ఈ అనాథలు కొంతమంది రోడ్డు మీద వచ్చేస్తారు, అనాథాశ్రమాల నుంచి పారిపోయి, లేదంటే ఇళ్ల నుంచి పారిపోయి వచ్చేస్తారు. వాళ్ళకి ఇంకా ఎక్కడ పని అనేది ఉండదు, వీళ్ళు ఇంకా అడుక్కోవడం తప్పితే ఏమీ చేయలేరు. అలాగే ఆలయాల దగ్గర మెట్ల మీద కూర్చొని వీళ్ళు కూడా, ఇందులో కూడా మాఫియా తయారైంది. అప్పుడెప్పుడో ఒక న్యూస్ చూసా, అడుక్కునేవాడి పేరు మీద 5.5 కోట్ల ఆస్తులు ఉన్నాయి అని. హైదరాబాద్లో అడుక్కునేవాడి పేరు మీద 5.5 కోట్ల ఆస్తులు. వాళ్ళ కుటుంబం మొత్తం అంతా పొద్దున్నే లేచి సాయంత్రం దాకా అడుక్కుంటూ ఉంటారట, వాళ్ళకి ఏకం కోట్ల ఆస్తులు. అలాగే గుజరాత్లోనూ సమ్వేర్ ఇంకొక ఎక్కడో చూశాను, దాదాపు 80 కోట్ల ఆస్తులు ఉన్నాయట, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్ట అడుక్కునే వ్యక్తి. ఇలాగా అంటే ఏమవుతుంది, ఈ పునరావాస కేంద్రాలు ఇవన్నీ అంటున్నారు. ఈ అడుక్కునే వాళ్ళకి పని చూపిస్తే అయిపోతుంది కదా. పనికి ఆహార పథకంలోనూ ఇంకో దాంట్లోనూ ప్రభుత్వం వాళ్ళకి గవర్నమెంట్ ఇళ్ళు ఏవైతే ఇస్తుందో పక్కా ఇళ్ళు, అలాగే వాళ్ళకి కట్టించి అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడున్నారు, వాళ్ళ సొంత మనుషులు ఎవరున్నారు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక సర్వే చేసి వీళ్ళని తీసుకేస్తే అయిపోతుంది. అలాగే రెండోది, నేరాలు కూడా దీంట్లో జరుగుతున్నాయి. ఏంటంటే పిల్లల్ని కిడ్నాప్ చేయడం, పిల్లల్ని కిడ్నాప్ చేసే ముఠాలు, వాళ్ళ కళ్ళు పీకేసి వాళ్ళని అంగవికలను చేసి రోడ్ల కూడల్లో పెట్టడం, కొట్టడం. విజయ్ది పోలీస్ సినిమా చూసాం కదా, పోలీసోడు, దాంట్లో ఇదే బెగ్గర్ మాఫియా, చిల్లర మాఫియా అని కూడా దీంట్లోనే ఉంటుంది. కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు వీళ్ళు. దీని వెనకాల అధికార గణం కూడా ఉందనేది వాస్తవం. ఎస్, ఈ బెగ్గర్ మాఫియా వెనక అధికార గణం కూడా ఉంది. అంటే అది రాజకీయ నాయకులు అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, రౌడీ షీటర్లు అవనివ్వండి, ఎవరైనా సరే పెద్దల హస్తాలు కూడా దీంట్లో ఉన్నాయి. సో చట్టం తీసుకురావడం అనేది నిజం. దీని మీద చర్చలు జరగాలి. ఎలాంటి చర్చలు జరగాలి? ఎక్కడ కనిపించినా సరే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఫలానా చోట అడుక్కుంటున్నారు, తీసుకెళ్ళండి, పునరావాసంలో చేర్పించండి. వాళ్ళు అక్కడ మేము ఉండం, మేము చెయ్యం, ఇలాంటివి మొదలెడతారు. వాళ్ళ ఐడెంటిటీ ఏంటి అనేది కనుక్కోండి ముందు. ప్రభుత్వం చేయాల్సింది వాళ్ళ ఐడెంటిటీ కనుక్కోండి. వాళ్ళకి ఏమున్నాయి, ఆధార్ కార్డు ఉందా, పాన్ మిగతా ఓటర్ కార్డు ఏమైనా ఉన్నాయా, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ ఇళ్ళకి పంపించేటువంటి ప్రయత్నం ఫస్ట్ చేయాలి. తర్వాత పునరావాస కేంద్రాలు. ఎందుకంటే ఊరికే ఇది కాదు కదా, ఏమనంటే మళ్ళీ అడుక్కునే వాళ్ళకి దానం చేస్తే పుణ్యం వస్తుంది నాయన. జీవితం కూడా అడుక్కోవడంతో సరిపోతుంది. పెరిగేటువంటి వస్తువుల ధరలతోటి, పెరుగుతున్నటువంటి జీవన ప్రమాణాలతోటి, వీటితోటి జీవితం కూడా అడుక్కునే పరిస్థితికి తగలడుతోంది. సో ఇప్పుడు అడుక్కునే వాడి దగ్గరికి బుడబుడకలు వచ్చాడని చెప్పి వెనకటి ఒక సామెత చెప్పేవాళ్ళు, అలా ఉంది పరిస్థితి. సో అట్లీస్ట్ జీవో తీసుకొచ్చారు, మాఫియా అరికట్టడానికి అన్న పాయింట్లో నిజంగానే అభినందించాలి. మరి మిగతా వాళ్ళ దాంట్లో సమాజంలో చర్చ జరిగి అసలు ఇలాంటిది ఉండకూడదు, ఇలాంటి ఈ భిక్షాటన అనేటువంటిది ఉండకూడదు. ఎందుకంటే ఒకప్పుడు భిక్షాటన అనేటువంటిది ఏంటంటే దానికి ఒక సాంప్రదాయం కింద ఉండేది. ఊళ్ళో అందరికీ కూడా ఆలయాల్లోనూ లేదంటే ఇంకొక చోట ఇలా చేయాలి అనేది అప్పటి నుంచే ఉంది, చరిత్ర నుంచే ఉంది. మనకు కొత్తగా ఇప్పుడేం కాదు. భవతి భిక్షాందేహి అని చెప్పి సాధువులు వీళ్ళందరూ కూడా వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఇంకా ఈ ప్రాపంచిక విషయాలన్నీ కూడా వదిలేసి దైవ చింతనలో ఉంటూ వాళ్ళ కడుపు నింపుకుంటూ పశుపక్షాదులకి వాళ్ళకి పెట్టడానికి ఊరంతా వెళ్ళి దానికి ఇంకొక కార్యక్రమం చెప్పేవాళ్ళు. అది ఒక సమున్నతంగా ఉండేది చెప్పడానికి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎక్కడ ఏ ప్రార్థనా మందిరాలు తీసుకోండి, ఏ మతం ఏ కులం అని కాదు, ఏ ప్రార్థనా మందిరాలు తీసుకోండి, బయట చూస్తే ఫస్ట్ కనిపించేది మనకి పట్టుకుని, అందులో ఎంతమంది నిజం ఎంతమంది అబద్ధం కూడా తెలియదు. ఇక ఈ లెప్రసీ అలాగే లూనటిక్ మానసిక వ్యాధిగ్రస్తులు, వీళ్ళు రోడ్డు మీద అలా కూర్చుని ఉంటారు అంతే. వారు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమీ తెలియదు, ఉంటారు, తింటారు, చూస్తూనే ఉన్నాను. అనేక సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, వెళ్తారు, ఓ రూపాయి ఏదో వాళ్ళకి వేసేసి వెళ్ళిపోతారు, వాళ్ళని ఏం చేయలేము అది. సో వాళ్ళందరినీ కూడా మానసిక వ్యాధిగ్రస్తుల కింద ఇప్పుడు పరిగణించి వాళ్ళకి చికిత్స అందించి వాళ్ళని మంచి మనుషుల కింద చేయాలి. రెండోది ఈ లెప్రసీ కుష్టు వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో కుష్టు వ్యాధి బాధితులు, వాళ్ళని ఎవరూ పట్టించుకోరు. వాళ్ళు చికిత్స తీసుకోవాలి, వైద్యశాలలకు వెళ్ళి తర్వాత ఇళ్లలో వాళ్ళని ఉండనివ్వరు, ఇదంతా అవుతూ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఆ తోపుడు బళ్ళు ఇవన్నీ వేసుకుని రోడ్డు మీదకి వచ్చి లెప్రసీ కార్డు పెట్టుకొని చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది అంగవికలులు కూడా, రోడ్డు మీద వెళ్తూ ఇచ్చేయడం. సో ఇవన్నీ ఆగాలి అనేటువంటి ఉద్దేశం. ఇందులో ఒక మాఫియా కూడా ఉంది. కొంతమంది ఏంటంటే, కొంతమంది సహృదయంతో నిజంగానే చాలామందిని ఆదుకోవాలి, అనాథాలను ఆదుకోవాలి అనే ఉద్దేశంతో కొన్ని ఆశ్రమాలు తెరుస్తూ ఉంటారు. ఈ ఫౌండేషన్స్ అని ఇవన్నీ పెడతాం కదా, ఎన్జిఓలు. వీటిల్లో కొంతమంది వాలంటీర్ల కింద అందులో ఉండి చదువుకునేటువంటి వాళ్ళు వచ్చి మాకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయమో లేదంటే మాకు వేరే వాళ్ళు ఎవరు చేయరండి, ఇగో మీరందరూ ఫలానా వాళ్ళు చేయాలని అడుగుతారు చూసారా. అలాంటి వాటికి మేబీ ఎగ్జామ్షన్ అనేది ఉండొచ్చేమో. కానీ కొంతమంది దీంట్లోనే వీటికి కూడా ఐడెంటిఫికేషన్ అనేది ఉండాలి. ప్రాపర్గా రీసెర్చ్ అనేది ప్రభుత్వం చేసి మొత్తం అన్ని రికార్డ్స్ కూడా పరిశీలించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరు ఇది ఉంది నడిపిస్తున్నారు, ఇది ఏ ట్రస్ట్ కింద నడుస్తుంది అనేది. కొంతమంది ఇలా ట్రస్టుల పేరు చెప్పి వసూలు చేసి పబ్బాలు గడుపుకుంటున్న సంఘటనలు కూడా అనేకం నా దృష్టిలో కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని మూతపడ్డాయి కూడా చేసినటువంటి పోరాటాల వల్ల గతంలో, అవి కూడా తెలిసినటువంటివే. సో మొత్తానికి అడుక్కోవడం అనేది నేరం కింద ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది చట్టాన్ని. ఇక మిగతా రాష్ట్రాలు భారతదేశంలో ఏమైనా ఉంటాయా? ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్యే, కొత్తగా ఉన్నదేం లేదు. అమెరికాలో కూడా అడుక్కునే వాళ్ళు కనిపిస్తారు మనకి, అమెరికాలో కూడా కనిపిస్తారు. ఏదో పెద్ద ఉన్నతమైన దేశం, డబ్బు ఎక్కువగా ఉన్నటువంటి దేశం, ఇదేం లేదు, అక్కడికి వెళ్ళి అడుక్కునే వాళ్ళు కూడా ఉంటారు, ప్రతి దేశంలోనూ ఉన్నారు. సో మన దగ్గర చట్టం వచ్చింది అంతే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.